హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు అండి. సో మీరైతే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆసరా చేయుత పథకం ద్వారా వికలాంగులకి, వృద్ధులకి, ఒంటరి మహిళలకి గతంలో హామీ ఇచ్చారు కదా, నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని మీరైతే ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న డబ్బులు అయితే వచ్చేస్తున్నాయండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఆసరా చేయుత పథకం అయితే అప్రూవల్ అయితే ఇచ్చింది కాబట్టి డబ్బులు అయితే రాబోతున్నాయి. సో మొత్తానికి వచ్చేసి ఏ నెల సంబంధించిన పెన్షన్ అయితే వస్తుంది, అలాగే ఈ నవంబర్ నెలలో వచ్చే అవకాశం అయితే ఉందా లేదని చాలామంది అయితే డౌట్ అయితే పడుతున్నారు. కాబట్టి మన ఆసరా పెన్షన్దారుల కోసం ఫుల్ అయితే క్లారిటీ అయితే ఈ రోజు ఈ వీడియో అయితే తీసుకొచ్చానండి. సో మీరు ఎప్పటి నుంచో ఆశతో ఎదురు చూస్తున్న ఆసరా చేయుత పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతున్నాయి. సో దాని గురించి తెలుసుకుందాం పూర్తిగా ఒక్కొక్కటిగా, ఓకేనా. సో వీడియో మాత్రం మీరైతే చివరి వరకు చూడండి. సో మీకు రావాల్సిన ఏదైతే నాలుగు వేల పదహారు రూపాయలు ఉన్నాయో అలాగే ఆరు వేల పదహారు రూపాయలు మీ ఖాతాలో ఎప్పటి నుంచో జమ చేస్తుంది ఈసారి మన రాష్ట్ర ప్రభుత్వం, దాని గురించి పూర్తి డీటెయిల్ అయితే మాట్లాడుకోవడం జరుగుతుంది ఈ వీడియోలో, ఓకేనా. సో ఈ వీడియోని మాత్రం చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి. సో మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సీఎంగా రేవంత్ రెడ్డి అయిన తర్వాత మనకి గతంలో వాళ్ళు ఏదైతే హామీ అయితే ఇచ్చారో దాంట్లో భాగంగానే ఈ ఆసరా చేయుత పథకం. సో గతంలో కూడా మనకి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు హామీ ఇచ్చింది, వాళ్ళు కూడా డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ ప్రభుత్వం వచ్చినా సరే హామీ ఏదైతే ఇచ్చిందో హామీ ప్రకారంగా డబ్బులు ఇవ్వాల్సిందే, ఒక రోజు లేట్ అయినా సరే. ఇదే భాగంగా వచ్చేసి మనకైతే మన సీతక్క గారు ఆసరా చేయుత పథకం గురించి లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారు. సో మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగులో ఏదైతే హామీ అయితే ఇచ్చామో అదే హామీ ప్రకారంగా ఈ నెల నవంబర్ ఏదైతే ఉందో దీనికి సంబంధించిన పెన్షన్లో కొన్ని మార్పులు అయితే చేస్తున్నామని మనకైతే రీసెంట్ ప్రెస్ మీట్లో అయితే చెప్పడం జరిగిందండి. సో మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగులో మన తెలంగాణలో దాదాపు రెండు లక్షల డెబ్బై వేల మంది అయితే ఆసరా పెన్షన్ అయితే పొందుతున్నారు. సో వీళ్ళందరి కోసం ఆసరా చేయుత పథకం ద్వారా గతంలో ఒంటరి మహిళలకి, వృద్ధులకి మూడు వేల పదహారు రూపాయలు, అలాగే వికలాంగులకి ఆరు వేల పదహారు రూపాయలు గతంలో ఇస్తామని చెప్పారు కదా, ఆ డబ్బులు అయితే వస్తున్నాయండి. ఈ నెల నవంబర్ నుంచి ప్రతి ఒక్కరి ఖాతాలో జమ చేస్తామని హామీ అయితే ఇచ్చారు. సో ఈ నెల పెన్షన్ తీసే ముందు మీరైతే ఒక్కసారి జాగ్రత్తగా చూడండి, మీ బ్యాంక్ బ్యాలెన్స్లో ఎంతవరకు అయితే వచ్చాయా లేదా అని మీరైతే తప్పకుండా చూడండి. ఒకవేళ వికలాంగులు ఉంటే ఆరు వేల పదహారు రూపాయలు పడ్డాయా లేదా, అలాగే ఒంటరి మహిళలు కానీ వృద్ధులు ఉంటే మాత్రం తప్పకుండా మీరైతే చెక్ చేయించండి. నాలుగు వేల పదహారు రూపాయలు మీ ఖాతాలో వచ్చిందా రాలేదని మీరైతే పూర్తిగా చెక్ చేసిన తర్వాత మాత్రం మీరైతే తీసుకోండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నెల నవంబర్ నుంచి ప్రత్యేకంగా అందరికైతే వస్తున్నాయట. సో మనకైతే లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. సో ఇదే ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఈ వీడియోని వచ్చేసి మన తోటి పెన్షన్దారులకు అయితే షేర్ అయితే చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను ఈ వీడియో, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం మీరైతే ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి. Thank you.